హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం అండ్ మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకెక్కడ వచ్చేసి సమ్మక్క సారక్క అయితే బెల్లం అయితే ఇంకా ఎదురు మన కోడిపిల్లని అయితే చేస్తారు కదా, అంటే సమ్మక్క సారక్క చేస్తారన్నమాట. ఇంక ఇదైతే ఇంకా ఇక్కడైతే అన్ని బెల్లం బుట్టలు పెట్టేసి, బంగారం బెల్లం బుట్టలు అంటే బంగారం అవి పెట్టేసింది అనమాట. తర్వాత కొబ్బరికాయలు కూడా పెట్టేసి ఇంకా ఒక వాటికి కూడా బొట్టు పెట్టింది. ఇంకా అందరు ఫ్రెష్ అప్ అయ్యిళ్ళు, అందరికి కూడా బొట్టు పెడతా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా అందరికి ఇంకా అక్కడైతే అందరికైతే బొట్టు అయితే పెడతా ఉందన్నమాట అక్క అయితే. ఇంకా బొట్టు పెట్టినాక తర్వాత కొబ్బరికాయలు కొట్టేసి కోడి పిల్లల్ని అయితే కోస్తారన్నమాట. అండ్ మీరు కూడా ఇలాగే చేస్తారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మన వీడియో ఇక్కడ ఫ్యామిలీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే. అండ్ మిగతా వాళ్ళకి మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడైతే బొట్టు అయితే పెట్టేసింది అనమాట. ఇంకా వాళ్ళైతే మొక్కుకుంటా ఉన్నారు. ఇంకా పిల్లలు అయితే వచ్చి అక్కడ సెల్ అయితే మొబైల్ అయితే చూస్తూ ఉన్నారు అనమాట. ఇంకా అక్కడైతే బెల్లం అయితే ఇంకా పెట్టేసింది అనమాట. అండ్ 2 బాటిళ్ళ కళ్ళది కూడా తీసుకొచ్చిళ్ళు, 3 బాటిల్ తీసుకొచ్చిళ్ళు. ఇంకో బాటిల్ అయితే రాజు అయితే తాగుతా ఉన్నాడు అనమాట ముందు పెట్టుకొని. ఇంకా అదైతే మనిషికి ఒక గ్లాస్ అయితే పోసిండు అనమాట. ఇంక ఇది సమ్మక్కకి సారలమ్మకి మొక్కినాక తర్వాత అందరం అయితే ఒక్కొక్క గ్లాసు పోసుకున్నారు వాళ్ళు, పోసుకొని తాగేసిళ్ళు అనమాట. మనిషికి ఒక్కొక్క గ్లాస్ అయితే పోసేసుకొని సమ్మక్కకు సారలమ్మకు మొక్కినాక తర్వాత ఇంకా తాగిళ్ళు అనమాట. ఇంకా పూరీలు అయితే చేయాలి. అక్క వచ్చేసి ఇంకా అక్కడైతే మన కళ్ళు అయితే పోస్తూ ఉందన్నమాట అందులో చిన్న సీసాలో. తర్వాత ఇక్కడ కొన్ని రీల్స్ కూడా చేసిన, మీరు చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఈ రీల్స్ అయితే చూడండి, మంచిగా ఉన్నాయి అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా కూరలోకి అయితే అండ్ పూరీలు చేసుకుందాం అని చెప్పేస్తే ఇంకా పూరి పిండి అయితే తెప్పించింది. పూరి పిండి అయితే ఇంకా కలుపుతూ ఉంది ఇంకా అక్క అయితే. ఇంకా పూరి పిండి కలిపినాక తర్వాత అయితే ఇంకా పూరీలు అయితే చేయాలన్నమాట. ఇంకా సోను దుకాణంలో పోదామంటే ఏదో పైసలు ఏమో ఇస్తుంది ఇంకా అమ్మ అయితే ఇంకా అక్కడ వాళ్ళకైతే. తర్వాత ఇంకా షాప్కి వెళ్ళి ఉప్పు ప్యాకెట్ కోసం కర్రీలకు లేదంటే ఉప్పు ప్యాకెట్ కోసం అయితే వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంకా వాడు వెళ్ళొచ్చే వరకు పిల్లలు ఆకలి ఆకలి అంటూ ఉన్నారు అప్పటికే. అండ్ మార్నింగే లేచినాం కానీ లేట్ అయిపోయింది అనమాట, అంటే 10:30 ఏమవుతుంది. ఇంకా అక్కడైతే కర్రీ కూడా ఉడికిపోయింది అనమాట. కర్రీ ఉడికింది అండ్ తర్వాత ఇంకా పూరీలు కూడా అయిపోయినాయి అనమాట. పూరీలు అయితే ఇక్కడ పెట్టేసినాం. తర్వాత ఇంకా కర్రీ కూడా ఉడికిపోయింది. సాయంత్రం వచ్చేసి ఇంకా బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాం, చికెన్ బిర్యానీ. ఇంకా తర్వాత అయితే ఇంకా బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. బిర్యానీ చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇంకా అన్ని ఆనియన్, టమాటా, బగారా మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ అయితే వేంపుతూ ఉన్నాను. అవన్నీ వేంపేసినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసేసాను. ఇంకా అవి కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంతసేపు వేంపుకొని తర్వాత మార్నింగ్ నానబెట్టాను అనమాట చికెను. ఇంకా మార్నింగ్ పెరుగు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అవన్నీ వేసేసి మార్నింగే నానబెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాం అనమాట. మార్నింగ్ 10కి అలాగా పెట్టేసినాం, 10:30కి అట్లాగా.
ఇంకా సపరేట్ పెద్ద పెద్ద పీసులు అయితే కొట్టేసిన. అదేనండి ఇంకా నానబెట్టి పొద్దున 10:30కు పెట్టిన చికెన్ అనమాట. మంచిగా నానింది ఫ్రిడ్జ్లో. ఇంకా సాయంత్రం 7 అవుతుంది అప్పటికి టైం వచ్చేసి. ఇంక ఇక్కడైతే బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. కొద్దిగా 70% రైస్ అయితే అండ్ గ్యాస్ మీద ఉడికిస్తుంది అక్క. ఇంక ఇక్కడైతే నేనైతే ఇదైతే కొద్దిగా నార్మల్, ఇది కూడా 70% ఉడకబెట్టుకోవాలి. చికెన్ కూడా ఎక్కువసేపు ఉడకబెట్టుకోవద్దు, ఇంకెందుకంటే మనం మిగతా దమ్ ఇస్తాం కదా అందులోనే ఉడుకుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇది 70% అది 70% ఉడికితే సెట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇది 70% అది 70% ఉడకబెట్టి తర్వాత రైస్ వేసి, రైసు కర్రీ మన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి అవన్నీ వేసేసి ఇంకా పెట్టేయాలన్న. ఇంకా అక్కడైతే ఇంకా బిర్యానీ అయితే అందులో అయితే వేసేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రైస్ అయితే అక్కేస్తుంది. ఇంకా కర్రీ వేసేసి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా అవైతే వేస్తూ ఉన్నాను. తర్వాత కొద్దిగా నెయ్యి వేసేసిన. అండ్ ఫుడ్ కలర్ అయితే వేయలేదు, ఇంకా అమ్మ వాళ్ళు తినరని చెప్పేసి, ఇంకా ఫుడ్ కలర్ ఏమి వేయలేదన్నమాట. ఫుడ్ కలర్ అయితే ఇంకా బాగుండేది. ఇంకా ఫుడ్ కలర్ వేయకుండా కానీ సూపర్ వచ్చింది రైస్ అయితే, చాలా బాగా వచ్చింది. మన మొత్తం పుల్లలు పుల్లలు మంచిగా వచ్చింది అనమాట, చాలా బాగా వచ్చింది. తర్వాత అయితే ఇంకా అక్కడైతే ఇంకా మంచిగా కలిపేస్తూ ఉన్నాను. ఇంకా కర్రీ అయితే వేస్తూ ఉన్నాను. 3 స్టెప్పులా ఏమో వచ్చిందనమాట. 3 స్టెప్పులు అయితే పెద్ద పెద్ద పీసులు మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా 70% ఉడికిపెట్టినా కానీ చాలా మంచిగా ఉడికినాయి అన్నమాట పీసులు అయితే. ఇంకా చూడండి 2 లెగ్ పీసులు అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంకా కడమ పెద్ద పెద్ద పీసులు కూడా చాలా బాగుంటాయి. అండ్ చేసిన బిర్యానీ అయితే సూపర్ ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. ఇంకా మంచిగా ఉన్నది అన్నారు, చాలా బాగున్నది బిర్యానీ అయితే. ఇంకా నైట్ అయితే ఇంకా ఇట్లా పెట్టేసినాం అన్నమాట. ఇంకా అది పెట్టేసి ఒక 20 నిమిషాలు మంచిగా మూత పెట్టేసి, ఇంకా మన పొయ్యి మీద అంటే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి నేనైతే పొయ్యి మీదనే వండాను అన్నమాట బిర్యానీ అయితే. అండ్ ఇంకోటి వచ్చేసి నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పుల కిందనే ఇంకా ఒక 30 నిమిషాలు అయితే పెట్టేసిన. మంట పెట్టకుండా కింద నిప్పులు ఉంటాయి కదా పొయ్యిలో. ఇంకా తర్వాత అయితే ఇంకా మంచిగా నిప్పుల మీదనే ఒక 30 నిమిషాలు అయితే పెట్టిన. మన టైస్ గాడు అరుస్తూ ఉన్నాడు, ఇగ్నోర్ చేయండి. ఇంకా తర్వాత అయితే ఇంకా పీసులు వేసి మళ్ళీ కొద్దిగా పుదీనా, కొత్తిమీర అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసినాం అనమాట. ఇంకేసేసి మంచిగా 30 నిమిషాలు దమ్ముకిచ్చిన పొయ్యి మీదనే, కట్టెల పొయ్యి మీదనే. ఇంకా దమ్ముకి ఇచ్చేస్తే చూడండి మంచిగా అయింది రైస్ అయితే, పుల్లలు పుల్లలుగా మంచిగా విడివిడిగా మంచిగా వచ్చింది. ఇంకా సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉంది, సేమ్ బయట తిన్నట్టే ఉన్నదనమాట. కర్రీ కూడా తీసేసిన, కర్రీ కూడా ఇందులో పోసుకొని తిన్నికైతే వేరే సపరేట్ కర్రీ అయితే వండామన్నమాట. అంటే ఇందులో తీసిన కర్రీకి ఇంకో కొద్దిగా వాటర్ పెరిగేసి కొద్దిగా వాటర్ వాటర్ అయితే చేసిన అనమాట. చాలా బాగుంది ఇదైతే బిర్యానీ అయితే. ఇంకా మనిషికి కొద్ది కొద్దిగా అయితే వేసేస్తాను, కొద్ది కొద్దిగా కాదండి చాలా చాలా. ఇంకా పొద్దుట కూడా మిగిలిపోయింది అనమాట. మార్నింగ్ ఇంకా టిఫిన్గా అదే తినేసినాం మేమైతే. అండ్ ఇంకా అక్కడైతే మార్నింగ్ టిఫిన్కి అయితే ఇదే తినేసినాం అన్నమాట మనిషికి కొద్దిగా. తర్వాత అయితే ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనిషికి ప్లేట్లలో అయితే ఇంకా వేసేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి.
రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మేము ముందుకైతే వచ్చేస్తా. అప్పటి వరకు మన ఛానల్ మీద ఒక కన్నేసించండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కట్టండి. బాయ్.